హాయ్, హలో, నమస్తే, welcome to Khanishka Kaburlu. Apoorva Chintamani కథలు, రచయిత శ్రీ సీతం రాజుగారు. ep7. సుధాకర్ సాహసయాత్ర. అతని గుర్రం వేగాన్ని పుంజుకుని వెళుతున్నది. సూర్యభగవానుడు నడినెత్తిన ఉన్నాడు. ఎండ తీవ్రత అధికంగా ఉంది. శరీరమంతా చెమటతో నిండి ఉంది. గుర్రం కూడా బాగా అలిసిపోయింది. అది ఒక వనప్రదేశం. సేద తీర్చుకునేందుకు గుర్రం దిగి అతనొక చెట్టు క్రింద కూర్చున్నాడు. గుర్రాన్ని పచ్చిక మీదకు వదిలాడు. చెట్టు కింద నడుం వాల్చాడేమో, బాగా అలసిపోయున్నందున వెంటనే నిద్ర పట్టేసింది. చాలాసేపటికి, అంటే సంధ్యా సమయానికి మెలకువ వచ్చింది. కళ్ళు నలుపుకొని దిక్కులు చూశాడు. అతడు ఉండాల్సిన చోటున లేడు. అతని కాళ్ళు చేతులు కదలడానికి వీలు లేకుండా బంధించారు ఎవరో. గుర్రం ఏమైందో కనిపించలేదు. అంతా అగమ్యగోచరంగా ఉంది. ఆలోచిస్తున్నాడు తన గతి ఏమవుతుందోనని. అంతలోనే తప్పెట్ల మోత వినపడింది. కత్తులు గొడ్డళ్లు పట్టుకున్న కోయవాళ్లని తెలిసింది. వాళ్లను చూశాడు. సుధాకరుడు దిక్కులు చూశాడు. వాళ్లు మనుషులే, కోయవాళ్లు. వికటంగా నవ్వుతూ తన చుట్టూ చేరినారు. కోయవాళ్లు మాట్లాడలేదు. అతని మాటలు వినిపించుకోలేదు. అతన్ని తమతో ఈడ్చుకు వెళ్లారు. వాళ్ల తీరును చూసి వారు తనను బలి ఇవ్వడానికి బంధించినట్లు నిర్ణయించుకున్నాడు. వాళ్ల భాష తనకు అర్థం కావడం లేదు. తన భాష వారికి తెలుస్తున్నదో లేదో తెలియదు. మౌనంగా వెంట వెళ్లాడు. సుధాకరుని శరీరమంతటా పసుపు పూశారు. వేపమండలు మొల చుట్టూ కట్టారు. వారి గూడెమంతా ఊరేగించారు. అనంతరం కొండదేవత గుడికి తీసుకుని వెళ్లారు. బలిపీఠం దగ్గర నిలబెట్టారు. సుధాకరుడు భయపడ్డాడు. తన ఆయువు నేటితో పూర్తి అవుతుందని తలచాడు. కాని తన ప్రయత్నం తాను చేసి వాళ్ల నుంచి తప్పించుకోవాలని ఆలోచిస్తున్నాడు. అంతలో తలక్రిందుగా తపస్సు చేస్తున్న ముని గుర్తుకు వచ్చాడు. ఆయన ఆపద సమయంలో తలవమన్న మాట గుర్తుకు వచ్చింది. జై మృత్యుంజయ మునియే నమః అన్నాడు. అంతేకాదు, ఎన్నోసార్లు మనసులో అనుకుంటూ ఉన్నాడు. అతనికి కళ్ళు మూతలు పడుతున్నాయి. అయినా మంత్రం పఠించడం మానలేదు. అంతలో ఒక కోయవాడు గండ్రగొడ్డలి చేతబట్టి సుధాకరుని సమీపించాడు. కాళ్ళు చేతులు కదిలేందుకు వీలు పడకుండా బంధించి ఉండడం చేత అసహాయుడుగా నిలబడ్డాడు సుధాకరుడు. కోయవాడు గొడ్డలిని పైకెత్తి అతని కంఠం మీద వంగి గట్టిగా కొట్టాడు. మెడమీద పడాల్సి ఉన్న గొడ్డలి అతని మెడమీదకు పడలేదు. వేరొక కోయవాడి మెడమీద పడింది. వెంటనే కోయవాళ్లలో అలజడి వినబడింది. సుధాకరుడు కళ్ళు తెరిచి చూశాడు.
అతనికి అమాంతం ఆనందం, ఆశ్చర్యం కలిగాయి. అనుకోకుండా అంతలోనే ఇంత మార్పు సంభవిస్తుందని అక్కడున్నవారు ఎవ్వరూ ఊహించలేదు. అదే సమయంలో సుధాకరుడి గుర్రం ఎటు నుండి వచ్చిందో, ఎక్కడి నుండి వచ్చిందో పెద్ద పెట్టున సకిలిస్తూ వచ్చింది. అందర్నీ చిందరవందరగా చెల్లాచెదురుగా తరిమింది. కోయవాళ్లను తన్నింది. గుర్రం వారిని ఏమైనా చేయగలదని భయపడ్డారు. ఎక్కడివారు అక్కడుండకుండా పారిపోయారు. ఏదో ప్రమాదం ప్రళయంగా సంభవించనున్నదని కోయగూడెమంతా హడలిపోయింది. తదనంతరం సుధాకరుడు బంధించిన కట్లను ఊడతీయగా గుర్రం వద్దకు చేరాడు. గుర్రం మీద ఎక్కి వేగంగా పరిగెత్తించాడు. ఇది ఈనాటి ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్లో సుధాకరుడు ఒక ముఖ్యమైన వ్యక్తిని కలవబోతున్నాడు. ఎవరు వారు? ఆ తరువాత ఏం జరగబోతుంది తెలుసుకోవాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేయండి. మమ్మల్ని మరింత మోటివేట్ చేయడానికి మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.